Hi guys, welcome to my channel Capturing Wings. ఇప్పుడు ఈ రూపాయి కాయిన్స్తో మనము లక్ష్మీదేవికి హారం తయారు చేద్దాం. అన్ని వన్ రూపీ కాయిన్స్ ఒకటే లాంటి కాయిన్స్ తీసుకోవాలి, ఒకటే మోడల్లో ఉండేవి. ఎందుకంటే చిన్నగా పెద్దగా సైజు కూడా వస్తున్నాయి కాబట్టి ఒకటే సైజులో ఉన్నాయి. వన్ రూపీ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు, టూ రూపీస్ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు, ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు, టెన్ రూపీస్ కాయిన్స్ అయినా తీసుకోవచ్చు. మనకి ఏవైనా ఓకే. వన్ రూపీ కాయిన్సే అన్నది కాదు. అవి ఎట్లా అంటే మనము ఏ కాయిన్స్ అయినా కానీ షాపులలో ఎన్నో చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి ఏ చేతుల మైల ఎట్లుంటుందో అవన్నీ ఫస్ట్ మనము శుభ్రం చేసుకోవాలి. మనము దేవుళ్ళు ఏ దానితో కడిగితే అది వేసుకొని శుభ్రం చేసుకోవచ్చు. చూడండి, మనం మంచి అది మొత్తం కాయిన్కు మైల లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఎన్ని మైల చేతులు ఎటువంటి చేతులు మారుతూ ఉంటాయి షాపుల్లో నుండి. అందుకే మనము లక్ష్మీదేవికి హారం తయారు చేస్తున్నాం కాబట్టి ఏ మైల కూడా వాటికి లేకుండా శుభ్రంగా మనం కడుక్కోవాలి నీటుగా. పీతాంబరం వేసాను నేనైతే, పీతాంబరం వేసి కడుగుతున్నాను. మీరు సబీనా వాడే వాళ్ళు సబీనా ఏది వాడేవాళ్ళు దాంతోనే అయినా కడుక్కోవచ్చు. చూడండి గైస్, మనము మొత్తం మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది క్లీన్ అంటే మొత్తం వాటికి ఉన్నదంతా వెళ్ళిపోవాలి. కొద్దిగా సేపు నానితేనే మంచిగా వెళ్ళిపోతుంది. ఒక్కొక్క కాయిన్ని ఒక్కొక్క కాయిన్ని మంచిగా రాకి కడిగాను. నాకు ఎక్కువ కాయిన్స్ దొరకలేవు, షాప్లో అడిగితే కొన్ని దొరికినాయి, అవే తీసుకొచ్చిన. నేను లాస్ట్ ఇయర్ కూడా హారం తయారు చేసింది, ఆ హారాన్ని విప్పదీసి అవి కూడా మంచిగా శుభ్రం చేశాను. ఆ కాయిన్స్ ఈ కాయిన్స్ అంటే కొన్నే కాయిన్స్ అయినాయి. వాటర్ తీసేసి మనము ఒక పిండిన క్లాత్లో వేసుకొని మంచిగా తుడుచుకోవాలి, పదన లేకుండా తుడుచుకోవాలి. అంటే పదన ఉంటే దానికి గమ్ము అతుక్కోదు కాబట్టి పదన లేకుండా కాయిన్స్ అన్నీ నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇంకా మనం వాటర్లా కడిగినా కానీ ఒక్కొక్క దానికి ఏదన్నా మైల ఉంటే పోవచ్చు, పోకపోవచ్చు. అందుకే ఒక్కొక్క కాయిన్స్ అయితే నీట్గా శుభ్రం చేసుకోండి. ఎందుకంటే మనము తయారు చేసేది దేవికి హారం, అందుకే నీట్గా శుభ్రం చేసుకోమంటున్నాను. నేనైతే ఇలానే చేసుకుంటాను, నీట్గా శుభ్రం చేసుకుంటాను. చూడండి, మనం శుభ్రం చేసేసుకున్న కాయిన్స్ వాటికి కావాల్సినవి. ఇప్పుడు హారానికి కావాల్సింది కాయిన్స్. మనము మనకు ఇది ఫెవిక్విక్ షాప్లో దొరుకుతుంది, బుక్ స్టోర్లో. లేసు, ప్లాస్టరు, ఈ దానికి మనకు హారం తయారు చేసే విధానం అయితే చూద్దాం. ఇప్పుడు ఎలా హారం తయారు చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం దగ్గరకు వస్తుంది కాబట్టి మనము వరలక్ష్మీదేవికి హారాన్ని అయితే తయారు చేసుకోవాలని అయితే అనుకుంటున్నాము. వన్ రూపీ కాయిన్స్తోని తయారు చేసుకోవడం ఎందుకు అంటే లక్ష్మీదేవి కాబట్టి, మనకు లక్ష్మీ స్వరూపము పైసలతోనే ఉంది కాబట్టి మన ఫోటోకి ఎంత సరిపోతుంది, మన ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకి దండ ఎంత అయితే సరిపోతుంది అని అందాజతోనైతే మనం తీసుకొని కట్ చేసుకోవాలి. లేసు, ఆ లేసు కట్ చేసుకున్న తర్వాత మనకిప్పుడు కాయిన్స్ దానికి ఎలా అతికించుకోవాలి ఏంటి అన్నదైతే చూసేద్దాం. అది ఫెవిక్విక్ ఉంది, బుక్ స్టోర్లో దొరుకుతుంది. ఇది థర్టీ రూపీస్కి తీసుకొచ్చాను బుక్ స్టోర్లో. అది చాలా బాగా అతుక్కుంటుంది గమ్ము, దీంతో పెడితే అతుకుతుందా అని అనుకోవద్దు మీరు, చాలా బాగా అతుకుంది. నాకైతే కొద్దిసేపు మనము అతికిచ్చిన తర్వాత ఆరబెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఆ సింహం గుర్తు పైకి ఉండేలాగా చూసుకోవాలి. వన్ అంటే ఇప్పుడు నేనైతే వన్ రూపీ కాయిన్స్తో చేస్తున్నాను. వన్ అన్న వన్ ఉంటుంది కదా, వన్ రూపీ కాయిన్ మీద వన్ సైడ్ గమ్ అయితే మనం పెట్టుకోవాలి. అంటే మనం ఇట్లా సింహం గుర్తు అనేది లేస్ దగ్గరికి సింహం ముఖాలు రావాలి, మనకి ఇటు కిందికి పాదాలు రావాలి. అలా అయితే అన్నీ మనం వన్ రూపీ కాయిన్స్ అవన్నీ పెట్టుకొని అయితే అలా తయారు చేసుకోవాలి. వన్ దగ్గర నేను ఇప్పుడు గమ్ము పెడుతున్నాను. అది తర్వాత మనకి దగ్గర దగ్గర అనిపిస్తే దగ్గర పెట్టుకోవచ్చు. నాకు ఎక్కువ కాయిన్స్ దొరకలేవు షాప్లో కాబట్టి నేను కొద్దిగా గ్యాప్ ఇచ్చి కూడా పెట్టుకుంటున్నాను. గ్యాప్ ఇచ్చినా కానీ అది చాలా లుక్ ఉంటుంది. మీరు చూడండి, ఇంకా రెడీ అయిన తర్వాత ఒకటి రెండు హారాలు తయారు చేద్దామని అయితే అనుకుంటున్నాను నేను. రెండు హారాలు అంటే ఒక రెండుటికి సరిపోవు కాబట్టి ఒకదానికి కొద్దిగా గ్యాప్ ఇచ్చి రెడీ చేద్దాము, ఇంకొక దానికి దగ్గర దగ్గర చేద్దాము అని అనుకుంటున్నాను నేనైతే. చూడండి, మనం ఫస్ట్ దానికి ఎంత గ్యాప్ ఇచ్చామో నెక్స్ట్ దానికి కూడా అంతే గ్యాప్ ఉండేలాగా చూసుకునాలి. ప్రతి ఒక్క దానికి కూడా అంతే గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, మనం ఎట్లా అంటే ఒకటి ఒకటి పెడుతున్న కొద్దీ మనకు కొద్దిగా గ్యాప్ తెలుస్తూ ఉంటుంది. ఆ గ్యాప్ని అయితే కవర్ చేసుకోవాలి మనము. ఎందుకంటే మనకు ఒకదానికి ఎక్కువ గ్యాపు ఒకదానికి తక్కువ గ్యాపు ఉంటే లుక్ రాదు. అది అది మాత్రం కరెక్ట్గా గమనించుకోవాలి మనము. చూడండి, హారం మనకి రౌండ్ ఆకారంలో రావాలి అనుకున్నాము. ఇది రౌండ్గా రావాలి అంటే మనకి రౌండే రావాలి. మనము ఎన్ని కాయిన్స్ పెడుతున్నాము అనేది గమనించుకోవాలి. మనము ఇరవై ఒక్క కాయిన్స్ పెడుతున్నాము అంటే మధ్యలో ఒకటి వచ్చేలాగా ఇటు పది ఇటు పది వచ్చేలాగా అయితే చూసుకోవాలి. చూడండి, ఇరవై ఒక్క కాయిన్ అయితే పెట్టాను నేను లక్ష్మీదేవి హారానికి. అవి ఇటు పది అటు పది కాయిన్స్ వచ్చినాయి, మధ్యలో ఒకటి వచ్చింది. అయితేనే అది చాలా లుక్ ఉంటుంది. చూడండి, మనకు ఒక హారం తయారు చేయడం అయితే అయిపోయింది. ఇంకొక హారం తయారు చేయ చేయడానికైతే మళ్ళీ సేమ్ అదే కొలత ఇంకొక హారం అయితే తయారు చేయాలని అనుకుంటున్నాను నేను. ఇది కొద్దిగా గ్యాప్ ఇచ్చి చేసాము కానీ ఇప్పుడు మనము నెక్స్ట్ తయారు చేయబోయేది పొడుగ్గా వచ్చే హారము. చూడండి, ఆ హారం ఎలా ఉంటుందో. ఆ హారానికి మనము ప్లాస్టర్ అయితే వేస్తున్నాము. ఇది దూరం మనం ఫస్ట్ తయారు చేసిన హారము దూరం దూరంగా ఉంది కాబట్టి కాయిన్స్ ప్లాస్టర్ అయితే వేయలేదు. ఇప్పుడు చేసే హారానికి ప్లాస్టర్ అయితే వేస్తున్నాము. చూడండి, ప్లాస్టర్ వేస్తే ప్లాస్టర్కు కొద్దిగా కాయిన్ అతుక్కుంటుంది. మనము లేస్కు ఫస్ట్ ప్లాస్టర్ వేసుకోవాలి. ఒక సైడ్కి కొద్దిగానే ప్లాస్టర్ వేసుకోవాలి, లేస్ మీద మొత్తానికి వేయొద్దు. కొద్దిగా ఆఫ్లో ప్లాస్టర్ అంటేలాగా ఇంకా మిగతాది కాయిన్స్కు ఉండేలాగా చూసుకోవాలి మనము. చూడండి, మధ్యలో మనకి పొడుగ్గా రావాలి హారము.
పొడుగ్గా రావాలి అంటే మనకి మధ్యలో ఒక లాకెట్ ఉంటే ఎలా వస్తుంది, ఇట్లా పొడుగ్గా వస్తుంది కాబట్టి అలానే ఒక హారం రౌండ్గా. ఇప్పుడు మనకి కాసుల దండ మధ్యలో హారం లేక మధ్యలో లాకెట్ లేకపోతే ఎలా వస్తుంది, రౌండ్గా వస్తుంది. అలా మనం ఫస్ట్ తయారు చేసిన హారము అలాగా. ఇప్పుడు సెకండ్ తయారు చేసే హారము మధ్యలో లాకెట్ లాగా. ఇప్పుడు లాకెట్ అంటే మధ్యలో ఇట్లా కొద్దిగా పొడుగ్గా అయినట్టు అనిపిస్తుంది, వి షేప్లో వస్తుంది. ఫస్ట్ తయారు చేసిన హారము యూ షేప్లో, ఇది వి షేప్లో అయితే తయారు చేస్తున్నాం మనము. చూడండి గైస్, ఈ హారం తయారు చేయడానికి మనకు టైం అయితే చాలా తీసుకుంటుంది. మనము ఒకరోజు రెండు రోజుల ముందే మనము ఈ హారం అయితే లక్ష్మీదేవికి తయారు చేసుకొని అయితే ఉంచుకోవాలి. మనము అదే రోజు హడావిడిగా చేసుకుంటామంటే కుదరదు. ఇప్పుడు నాకు ఈ రెండు హారాలు చేయడానికి వన్ అవర్ కంటే టైం ఎక్కువనే పట్టింది. నేను ఎడిట్ చేసుకుంటూ ఇంత టైం చేశాను కానీ వన్ అవర్కి ఎక్కువనే పట్టింది ఈ హారాలు చేయడానికి. చూడండి, మనము అటు అతుకు పెడితే ఇటు పోతుంది, ఇటు అతుకు పెడితే అటు పోతుంది. అందుకే మనం దాన్ని శుభ్రంగా కరెక్ట్గా ఉండేలాగా అయితే చూసుకోవాలి. మనము మధ్యలో వీలాగా సెట్ చేసుకొని పైనకి రెండు సమానంగా ఉండేలాగైతే చూసుకోవాలి. మళ్ళీ మనకు వీలాగా అంటే మధ్యలో కిందికి ఒక కాయిన్ వస్తుంది కాబట్టి మనకు కింద ప్లాస్టర్ లేదు, అందుకే ఆ దానికి కూడా మనం ప్లాస్టర్ వేస్తున్నాం చూడండి. అది తర్వాత మనకు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దానికి అడ్డంలో పెట్టాము. దీనికి ఇప్పుడు మన సింహాలు మీదికే ఉండాలి, అది పైనకి కనిపించేలాగా ఉండాలి మనకి. ఆ దానికి అడ్డంలో దీనికి పొడవులో పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము లేస్కు గమ్ము పెట్టుకోవాలి. వన్ సైడు కాయిన్స్ కాయిన్ అంటే సైడు గమ్ము పెట్టుకోవాలి. చూడండి, ఆ కాయిన్ ప్లాస్టర్ మీద ఎక్కువ, లేస్ మీద కొద్దిగా తక్కువ వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనకు లేస్ కనిపిస్తే కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అందుకే మనం లేస్ని కనిపించేలాగా అయితే పెట్టుకోవాలి. సీరియల్గా ఒకదాని కింద ఒకటి, ఒకదాని కింద ఒకటి. అది ఇప్పుడు సింహం గుర్తుంది కదా, అది తల పైకి పాదాల కిందికి అన్నట్టుగా అన్నీ ఒకటే రకంగా సమానంగా అయితే పెట్టుకోవాలి. చూడండి, మనము అలా పెట్టుకుంటుంటే చాలా చక్కగా కనిపిస్తుంది. ఇది మనం తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు ప్రతినిత్యము కూడా లక్ష్మీదేవికి దండ మనము మనకు దేవుడింట్లో రోజు దండ ఉంటుంది కాబట్టి, ఫోటో ఉంటుంది కాబట్టి దండ ఎప్పుడు ఎనీ టైం దేవి ఫోటోకి ఉంచొచ్చు. మనము వరలక్ష్మి వ్రతం రోజు ఒకటే రోజు వేసి తర్వాత తీసేయాలా అన్నదైతే ఏం లేదు. ఆ దండ మనము ప్రతినిత్యం కూడా ఉంచొచ్చు. లక్ష్మీదేవి మెడలో చాలా అందంగా కనిపిస్తుంది ఈ దండ. నేను లాస్ట్ ఇయరే చేశాను. లాస్ట్ ఇయర్ చేసింది ఇంకా వేరే మోడలు. ఎప్పుడు ఒకే మోడల్లో ఉంటే బాగుండదని చెప్పి ఇప్పుడు వేరే మోడల్ చేస్తున్నాను. సారీ, నేను అది అసలు చూయించిన తర్వాత అది తీసేసేది ఉండే, నేను చూయించక ముందే తీసేసాను. కాయిన్స్ అన్నీ విప్పదీసి ఈ దానికి కూడా వాడుతున్నాను ఇప్పుడు. అంటే అప్పుడు మనము కింద పెద్ద లాకెట్ వచ్చేలాగా నేను తయారు చేశాను. కింద ఐదు coins, four coins, three coins, two coins, one coin పెద్ద లాకెట్ లాగా పెట్టి వి షేప్లో వచ్చేటట్టు నేను తయారు చేశాను, లాంగ్ హారం లాగా. ఆ మోడల్ ఎప్పుడు ఉంటే చూడ్డానికి కూడా బాగుండదని చెప్పి ఇప్పుడు ఈ వెరైటీగా అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఎప్పుడు ఒకేలాంటి హారాలు మనం కూడా వేసుకోలేము. అందుకే లక్ష్మీదేవి కూడా అప్పుడప్పుడు మార్చాలి అని చెప్పి ఈ ఇయర్ నేను కొత్తగా ట్రై చేశాను. చూడండి, లక్ష్మీదేవి పూజ దగ్గరలోనే ఉంది వరలక్ష్మి వ్రతం. మీరు కూడా ఇది చూసి లక్ష్మీదేవికి హారం తయారు చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఇవి వన్ రూపీ కాయిన్స్, ఇనుము అది ఇది అనుకోవద్దు. ఎందుకంటే మనము ఏ దేవుడి దగ్గరైనా ఇనుము అనుకుంటే కాయిన్స్ అయితే పెట్టలేము. మనం ఏ సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా, ఏ బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా కానీ, బ్రాహ్మణుడికి దక్షిణ ఇచ్చినా కానీ, మనము వంద రూపాయల లోటు పెట్టినా వెయ్యి రూపాయల లోటు పెట్టినా ఒక కాయిన్ పెట్టింది అయితే వెయ్యము. ఇది కొంచెం మంది ఇది ఇనుము అంటున్నారు కానీ అలా ఏం లేదు. లక్ష్మీదేవికి తప్పు అనేది ఏం లేదు. మనము లక్ష్మికి లక్ష్మీదేవికి ఎప్పుడు కాయిన్స్ కూడా వాడతాము. ఏ దానికైనా పూజల్లో దేనికైనా కానీ కాయిన్స్ అయితే వాడతాము. అట్లా ఏమనుకోవద్దు. చూడండి, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఎలా కనిపిస్తున్నాయంటే ఫోటోకి వేస్తే అయితే ఇంకా చాలా అందంగా కనిపిస్తాయి. నేను లక్ష్మీదేవి వ్రతం చేస్తాను కదా, ఆ రోజు నేను ఫోటోకు వేస్తాను. మీకు ఇప్పుడు మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను లక్ష్మీదేవి ఫోటోకు ఎలా ఉన్నాయనేది. మీ అప్పుడు నేను కూడా అప్పుడు కూడా వీడియో తీసి పెడతాను. మీరు చూడండి లక్ష్మీదేవి ఫోటోకి ఎలా ఉంటుందో. మీరు కూడా తయారు చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. చూడండి గైస్, నేను హారం ఎంత కష్టపడి చేస్తున్నాను. నాకు ఇటువంటి అయితే చాలా ఇష్టము, పూజలు కూడా చేయడం చాలా ఇష్టము. అవన్నీ చేసుకోవాలి, అందుకే ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలని ఇది రెడీ అయితే చేస్తున్నాను.
ఏదైనా కానీ ఏ పూజ చేసినా కానీ డెకరేషన్స్ అవి చేసుకోవడం అయితే చాలా ఇష్టము. అందుకే నేను లక్ష్మీదేవికి హారం చేసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. సారీ, నేను లాస్ట్ ఇయర్ హారం మీకు చూపించేది ఉండే మర్చిపోయాను. చూడండి గైస్, హారం ఒక యూ షేప్ హారము, ఒక వి షేప్ హారం అయితే తయారైపోతుంది. ఈ హారం మన దేవికి వేస్తే ఎంత చక్కగా ఉంటుందో మీరే చూసి నాకు చెప్పండి. చూడండి గైస్, లక్ష్మీదేవికి హారం మనం తయారు చేస్తున్నాము. అతి త్వరలో లక్ష్మీదేవి పూజ ఉంది కాబట్టి మనము మనము ఏ పండగకి వెళ్ళినా కానీ మనము ఎలాగా గోల్డ్ సొమ్ములు హారాలు అవి వేసుకుంటామో లక్ష్మీదేవికి కూడా అలా వేయాలని నాకు కూడా అనిపించింది. అందుకే నేను ఈ హారం అయితే తయారు చేస్తున్నాను. చూడండి, రెండు హారాలు అయితే కంప్లీట్ అయ్యాయి. రౌండ్ షేప్ ఒకటి, వి షేప్ ఒకటి. ఏ హారం అయినా కానీ దేని లుక్ దానికే ఉంటుంది. రౌండ్ షేప్ది రౌండ్ షేప్ కానీ, వి షేప్ది వి షేప్ కానీ లుక్ ఉంటుంది. అయిపోయిన తర్వాత అన్నీ ఒకసారి గట్టిగా నొక్కి పట్టుకోవాలి. నొక్కి పట్టుకున్న తర్వాత మనము ఫ్యాన్ గాలికి కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ ఆరింది అనుకోండి, మనము లేపి ఎంత ఇట్లా ఊపినా కానీ ఆ కాయిన్స్ అయితే పడిపోవు, చాలా చక్కగా ఉంటాయి. గమ్ము అంత బాగా ఉంటుంది అన్నట్టు. చూడండి గైస్, ఇప్పుడు హారాలైతే రెడీ అయిపోయాయి. వీటికి అంత గంధం పెట్టి అన్ని కాయిన్స్కి మధ్యలో గంధం పెట్టి కుంకుమ పెట్టాను. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి హారాలు. మనము మెడలో ఒక మాల వేసుకుంటే ఆ మాలకు ఒక స్టోన్ పెట్టిన దానిలాగా ఉంది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. దేవికి మెడలో వేస్తే చాలా అందంగా కనిపిస్తుంది. ఏ షేప్ది దాని షే ఆ షేప్కే ఉంటుంది. చూడండి, యూ షేప్ది యూ షేప్కే ఉంటుంది, వి షేప్ది వి షేప్కే ఉంటుంది. చూడండి గైస్, నేనైతే హారాలు అయితే రెడీ చేశాను. లక్ష్మీదేవికి ఒకటి, మళ్ళీ వేరే ఏ దేవుడికైనా వేయచ్చు. మీకు రెండు రకాలుగా చేసి చూపిస్తానని రెండు రకాలుగా అయితే చేసి చూపించాను. చూడండి గైస్, నేను చేసిన హారాల వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గైస్, నేను హారం ఫోటోకి వేసిన తర్వాత మీకు మళ్ళీ ఆ ఫోటో కూడా తీసి వీడియోలో పెడతాను, అది చూడండి. చూడండి చక్కగా కనిపిస్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గైస్. బాయ్.